అయితే దేవుని చిత్తమైతే మరి జ్ఞాపకార్థ కూటం జూలై 12 అనుకుంటా పాస్టర్ గారిది. ఇంకా తర్వాత మరి దేవుడి ఆరోగ్యం ఇచ్చి నన్ను కొంచెం గృహకూటాలకి వాటికి మరి దేవుని యొక్క కార్యక్రమాలు ఎక్కువ గడపాలని ఉంది మనసులోను. మరి దేవునితోనే సమయం గడపాలని, ఆత్మీయంగా ఎదగాలని. ఒకప్పుడు మరి దేవుడు నన్ను ప్రారంభ దినాల్లో ఎలా వాడుకున్నాడో అలా వాడుకోవాలని ఆశపడుతున్నారు. మీ ప్రార్థన నాకు మరి ఎంతో అవసరమై ఉన్నది. మరి యవనస్తుల కూడిక ఇది. మరి మనం చూసినప్పుడు కీర్తన 119 9వ వచనము చదవండి. ఇక్కడ ఉంది రాసి. యవనస్తులు
యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.
చాలు. యవనస్తులు దేని చేత? వాక్యం. వాక్యమే జీవం, వాక్యమే అద్దం లాంటిది. వాక్యం ఈ జీవగ్రంథంలో దేవుడు అన్నీ కూడా బయలుపరిచి ఉన్నాడు. మంచి చెడులన్నీ మనం ఎలా అనుసరించాలి, ఎలా జీవించాలి, కట్టడలు, ఆజ్ఞలు అన్నీ ఉన్నాయి. కాబట్టి మనం నిత్యం కూడా ఈ వాక్యాన్ని ఎక్కువగా ధ్యానించినప్పుడు మన యొక్క మనస్సాక్షి మనకి తెలియజేస్తూ ఉంటుంది. మనలో ఏం తీసివేసుకోవాలి, ఏం చేర్చుకోవాలో, ఎలా జీవించాలో అనేది. మరి మత్తయి సువార్తలు కూడా 5:8 నేను చదువుతా, చిన్న వచనమే కదా. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయ శుద్ధి, నేను పరిశుద్ధుడను కనుక మరి మీరు కూడా పరిశుద్ధులై ఉండుడని సెలవిస్తున్నాడు. ఆయన పరిశుద్ధ స్థలాల్లో నివసిస్తాడు. పాపంలో ఆయనకి చోటు లేదు, అక్కడ నివసించడు. కాబట్టి మన హృదయము మరి శుద్ధి కలిగి ఉండాలన్నమాట. మరి కీర్తన 103లో మనం చూసినప్పుడు ఒకటి, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో నున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఏమంటున్నాడు దావీదు మహారాజు? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. అంతరంగంలో ఉన్న సమస్తంతో కూడా ఆయన మనం మహిమపరచాలి, సన్నుతించాలి, ఘనపరచాలి అని. మరి కీర్తనకారుడు ఒక రాజు అయి ఉన్నాడు, ప్రవక్త అయి ఉన్నాడు. అనేక కీర్తనలు కూడా ఆయన రాసి ఉన్నారు. రోజుకి 7 సార్లు ప్రార్థించినట్లు మనము చూస్తున్నాము. హృదయాంతరంగములో ఆత్మ, మనస్సు, ప్రాణము మూడు కూడా ఉన్నాయి మన యొక్క అంతరంగములో. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం అన్నమాట. మానవునిలో దేవుని ఆత్మ ఉండి నడిపిస్తుంది. అందరిలో కాదు, దేవుని చేర్చుకున్న వారిలో దేవుని ఆత్మ, మరి కాని వారిలో మరి వేరొక ఆత్మ కూడా లోకంలో రెండు రెండు చూస్తాం కదా, సత్యము అసత్యము, చీకటి వెలుగు మరి ఉన్నవి. అలాగే మరి కొందరిలో అపవిత్రాత్మలు కూడా సాతాను కూడా ఏలుబడి చేస్తాడు. ఇప్పుడు లోకంలో మరి ఏ ఏ దేవుళ్ళని కొలిస్తే విగ్రహారాధన చేసే వాళ్ళకి ఆ యొక్క విగ్రహాలు, ఆ ఆత్మలు వాళ్ళని నడిపిస్తాయి. ఇంకా రకరకాల దేవుళ్ళు రకరకాల ఆత్మలతో నింపబడి ఉంటారు. అయితే మరి వారి మనస్సాక్షి బలహీనం. వారు చెడుతనాలు చేసినా, వాళ్ళు మద్యం సేవించినా, ఇంకా దుష్ట సాంగత్యం చేసినా, అబద్ధాలు ఆడినా, ఏం చేసినా కూడా వాళ్ళ మనస్సాక్షి దోషారోపణ చేయదు, దానికి వారు లోబడరు, అది చెడని వారు గుర్తించరు. మరి మన ఆత్మ అయితే దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు పరిశుద్ధాత్మ మనలో ఉండి మరి నడిపిస్తూ ఉంటుంది అనమాట. నడిపించేటప్పుడు మనకన్నీ కూడా దేవుడు బయలుపరుస్తాడు, ఇది మంచి, ఇది చెడు, ఏ సమయంలో ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి మనల్ని నడిపిస్తారు. 6వ కీర్తన 51:10, దేవా నాయందు 51 కీర్తన 51:10లో చదవండి. దేవా నాయందు
దేవా దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగచేయుము, నా అంతరంగములలో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము.
స్థిరమైన మనస్సును నూతనంగా పుట్టించుము, నీ సన్నిధి నుండి
నన్ను త్రోసివేయకుము,
నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకము.
తీసివేయకుము.
అయితే మరి పరిశుద్ధాత్మ దావీదులో ఓ పరిశుద్ధాత్మ ఉంచబడింది, ఎంతో భక్తుడు కదా మరి. అయితే ఆయన మరి యుద్ధానికి వెళ్ళే సమయంలో వెళ్ళకుండా సముద్రం మీద తిరుగుతున్నప్పుడు తన పాపంలో పడిపోయాడు బత్షెబను బట్టి. అంతేకాకుండా తన భర్తను కూడా చంపించినప్పుడు ఎంతో పాపశాపాలు ఆయన మీదకి వచ్చినాయి. దేవుడు అనేక రీతిలుగా ఆయన కుమారుల చేతే తరమబడ్డాడు. యుద్ధాలు ఇంకా అనేక నష్టాలు పొంది ఉన్నాడు. తన ఆత్మలు తెలుసుకున్నాడు తను పాపం చేసినట్లు. అందుకని దేవుని సన్నిధిలో ఎంతగానో బతిమాలుకుంటున్నాడు అనమాట. దేవా నాయందు శుద్ధ హృదయం, మరలా మొదటి స్థితి కావాలని, మరి నూతనముగా మరలా పుట్టించు, నీ సన్నిధి నుండి త్రోసివేయకుము. మరి ఇంక పరిశుద్ధాత్మ పోతే ఇంక అన్నీ పోయినట్లే. దేవుడు లేకపోతే మనకి ఇంక అన్నీ వ్యర్థమే, మన బ్రతికే వ్యర్థం. అందుకే ప్రసంగిలో కూడా వ్యర్థం వ్యర్థము, సమస్తము వ్యర్థము, యెహోవాడ భయభక్తులు కలిగి జీవించుటయే మానవ కోటికి విధి అంట. నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకము, అది తీసివేయవద్దు. పరిశుద్ధాత్మ పోతే అన్నీ పోయినట్లే. సౌలుకి ఏమైంది? పరిశుద్ధాత్మ పోతే దురాత్మ వచ్చిందనమాట. పౌలు గారు మరి ఆత్మతోనూ మనసుతోనూ కూడా ప్రార్థన చేస్తానని సెలవిస్తున్నాడు. ఆత్మ అయితే మరి చెప్పశక్యం కాని మూలుగులతో ఆత్మ తానే. రోమా 8:26 చదవండి.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు.
చాలు. ఆయనే మరి మనము చాలాసార్లు ప్రార్థన ఏదో చేయాలని కూర్చుంటాం, కానీ మనలో పరిశుద్ధాత్మ దేవుడు ఆయన నడిపింపే వేరు. చెప్పశక్యం కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షంగా ఆయన విజ్ఞాపన చేస్తారనమాట.
ప్రార్థన, అనేక రకాల ప్రార్థన చూస్తున్నాం. విసుగని ప్రార్థన, ఎల్లప్పుడూ ప్రార్థన, నిత్యము ప్రార్థన, నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉంటాడంట. మన హృదయాన్ని నీటి వలె కుమ్మరించాలంట. ప్రసవ వేదన లాంటి ప్రార్థన మనకు కలుగు చేసి కనిపించక మానుదునా అని అంటున్నాం. కాబట్టి మరి యేసుప్రభు వారైతే మరి రాత్రంతా కూడా ప్రార్థించి పగలంతా కూడా బోధించినట్లు చూస్తున్నాం. ఆయన శరీరధారి అయిన దినాల్లో రోదనము తన్ను మరణం నుంచి తప్పించేవానికి రోదనముతోనూ కన్నీళ్లతోనూ ఆయన యాచనలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందువలన మరి భయభక్తులు కలిగి ఉన్నందున అంగీకరించబడి ఉన్నారంట. ఆయనకే ఎంతో ప్రార్థన అవసరమైంది. మరి ప్రార్థన అంటే ఒక రెక్క, వాక్యం అంటే ఒక రెక్క. ప్రార్థన అంటే మనం దేవునితో మాట్లాడుతున్నాం, వాక్యం అంటే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎల్లప్పుడూ కూడా దేవుని సహవాసము మనం కలిగి ఉండాలి. సహవాసం అంటే సమాజంగా ఉండాలి, వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ప్రార్థన, మరి ఇంకా అనేక రీతులుగా ఏ విధంగా నన్ను పాటల ద్వారా ఘనపరచాలి, మరి అన్యులకి సువార్త ప్రకటించాలి, అన్యుల మధ్య మరి సిద్ధపడి వెళ్ళి మరి దేవునిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటో మనము తెలియచేయాలంట. అందుకని మరి దేవునితో సహవాసం లేకపోతే దేవుని ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు దేవుడే మనల్ని వాడుకుంటారు. ఆత్మతో నింపబడాలి. నా గిన్నె నిండి పొర్లుచున్నదని మన పరిశుద్ధాత్మతో మనము నింపబడవలసిన వారమై ఉన్నాము. మరి మనకు గృహశుద్ధి కావాలి, దేహశుద్ధి కావాలి, హృదయ శుద్ధి కావాలి. మరి మనం తినే ఆహారం మనల్ని అపవిత్రపరచదు, కానీ మరి మన నోటి మాటలు, మనం తినే ఆహారం అది బహిర్భూమిలోకి వెళ్ళినని ఉంది. మన నోటి మాటల వలన మన హృదయము అపవిత్రపరచబడుచున్నది. నోటి మాటలు, ఆ మాటలు మరి చెడ్డ మాటలు, మరి రకరకాల మాటలు మనం మన గ్రంథంలో అనేక చోట్ల మరి మానవుని యొక్క హృదయం మోసకరము, ఘోరమైన వ్యాధి కలిగి ఉన్నది. కాబట్టి ఆ సరసోక్తులు, మరి దూషణలు, మరి అపహాస్యాలు ఎన్నెన్నో ఉంటాయి అన్నమాట. అవన్నీ మనల్ని అపవిత్రపరుస్తాయి హృదయాన్ని. అలాంటి హృదయంలో దేవుడు ఇష్టపడలేదు. మరి యాకోబు పత్రిక మనం చూద్దాం, 3:10 చదవండి.
ఒక్క నోట నుండియే ఆశీర్వచనమును శాపవచనమును బయలువెళ్ళును. నా సహోదరులారా, ఇలాగుండకూడదు. నీటి బుగ్గలో ఒక్క జల నుండియే తీయని నీరును చేదు నీరును ఊరునా? నా సహోదరులారా, అంజూరపు చెట్టున ఒలివ పండ్లైనను, ద్రాక్ష తీగను అంజూరపు పండ్లైనను కాయునా? అటువలనే ఉప్పు నీళ్లలో నుండి తీయని నీళ్లును ఊరవు.
మరి ఒక నోటి నుంచి మన నోరు ఎలా ఉండాలి? మన సంభాషణ రుచికరంగా ఉప్పు వేసినట్లు ఉండాలంట. అది అనేకులకి మాదిరికరంగా మనల్ని లోకంలో ఎంతోమంది గుర్తిస్తూ ఉంటారు మన సంభాషణ. అందుకని చెప్పేసి మరి ఒక జల నుండే చేదు నీరు తీపి నీరు రాదు. అలాగే మరి ఒక చెట్టు నుంచి రెండు రకాల కాయలు కాయవు కదా. మనము దేవుని కొరకు ప్రత్యేకించుకున్నప్పుడు మన సంభాషణ, మన మాటలు అన్నీ కూడా ప్రత్యేకంగా ఉండాలి. దేవుని మాటలే మనము ఇప్పుడు మాట్లాడాలి. ఈ లోక ముచ్చట్లు మనకి పనికిరావు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. ఈ లోక స్నేహము దేవునితో వైరము. లోకంలో ఏముంది? శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. అవన్నీ కూడా దుష్టుడు అపవాది అనేక రీతిలుగా రక్షించబడిన వారి కొరకు పొంచి ఉంటాడు కూడా. గర్జించు సింహాలు ఎవరిని మృంగుదునా అని వాడు తిరుగులాడుతున్నాడట. కాబట్టి మరి అపవాది వాడు ఒక లయకర్త మీ మీదకి వస్తున్నాడు, మీ దుర్గాన్ని కాచుకోమని. వాడు వల వేసి వలలో పడిన వారిని బట్టి గంతులు వేస్తూ సంతోషిస్తాడంట వాడు. కొందరు ఆత్మలో వెనకంజ వేస్తారు. అలా వెనకంజ వేసిన వారిని దేవుని ఆత్మ సంతోషించదంట. మనము ముందుకు సాగాలి. మనము మన పిల్లలు కూడా ఎదగాలి ఎదగాలి అనుకుంటాం. ఒక చెట్టు మనం దొడ్లో వేస్తే అది పువ్వులు పూయాలి, కాయలు కాయాలి, ఫలించాలి, అది ఎప్పుడు ఫలాలు వస్తాయని ఎదురు చూస్తూ ఉంటాం. అలాగే దేవుడు కూడా మనం రక్షించినాక మరి దేవుడు మనము ఫలించాలని, మన ద్వారా అనేక ఆత్మలు రావాలని, మనల్ని బట్టి ఆయన సంతోషించాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. లోకంలో మరి మనము మాదిరికరమైన జీవితాలు జీవించాలి. ఏది ఎదురీదే చేపలాగా ఉండాలి, గోధుమ గింజలాగా ఉండాలి. మరి మనం దేవుని కొరకు ప్రత్యేకించుకొని లోకంలో వారు నీ తట్టు తిరగాలి కానీ నువ్వు వారి తట్టు తిరగకూడదంట. పెద్ద పాస్టర్ గారికి శోధనలో దేవుడు అంటే అన్ని జనాంగం కదా, అప్పుడు ఎవరు క్రైస్తవులు తక్కువగా ఉండేవాళ్ళు. మరి బంధువులు మరి మేము కూడా, నేను కూడా మారలేదు కదా. మరి బంధువులు వెళ్ళినప్పుడు కానీ మరి అందరూ కూడా హైందవ జనాంగం. అందుకని దేవుడు వారు నీ తట్టు తిరగాలి కానీ నువ్వు వారి తట్టు తిరగకూడదని చెప్పాడు. ఎన్నో సంవత్సరాలు పట్టింది ఆయన బాప్తిసం తీసుకోవడానికి. శోధన ప్రారంభమయ్యాక 3.5 సంవత్సరాలకి మరి బాప్తిసం తీసుకున్నందువలన మరి దేవుడు శోధన నుంచి తీసివేశాడు, నా హృదయం మార్చివేశాడు, యథావిధిగా నన్ను మార్చుకున్నాడు. అంతకాలం వరకు కూడా అటు ఇటు ఊగుతా ఎదురు చెప్పలేక అలాగ మరి కొంతమంది బలపరిచారు. పట్నాయక్ గారని కాకినాడలో వాళ్ళు అనేక మంది సేవకులు బలపరిచి దేవునిలో స్థిరపరిచారు. ఇప్పుడు మనం కూడా మరి ప్రతి ఇంట్లో కూడా అవిశ్వాసులు విశ్వాసులు ఉంటారు. మరి అవిశ్వాసుల మధ్య విశ్వాసులు ఒక్కళ్ళే ఉన్నారనుకో, ఎంతో నేను చూస్తున్నాను ఇక్కడికి వచ్చే వాళ్ళకి కష్టం. ఎక్కడికి వెళ్ళావు, ఎంతసేపు, ఏంటి, ఎప్పుడు ప్రార్థనేనా, రోజు ప్రార్థనేనా అని చెప్పేసి వాళ్ళకి ఏంటంటే విసుగుదలగా ఉంటుంది అన్నమాట. ఇలా మందిరానికి రావడం, రోజు ప్రార్థన చేయటం. అయినా కూడా మరి ఇప్పుడు ఇక్కడికి ఇద్దరు ముగ్గురు వస్తున్నారు, వాళ్ళ ఇంట్లో ఇష్టపడకపోయినప్పటికీ కూడా వాళ్ళు మరి వచ్చి రోజు మధ్యాహ్నం ప్రార్థన చేసుకొని మరి సోమ, మంగళ, గురు, శుక్ర, ఇక్కడ బుధవారం, శనివారం పాస్టర్ గారు వచ్చి నడిపిస్తారు. మధ్య రోజుల్లో ఒక నలుగురు వస్తారు, మరి నేను కూడా వస్తాను. ఎవరు ప్రార్థన అంటే ఒకే టయానికి రావట్లే, మేము ఎవరి టయానికి వాళ్ళు వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతున్నాము. అయినప్పటికీ కూడా మన జీవితయాత్ర అంతట్లో మరి ఎన్ని శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినా వాటన్నింటిని కూడా ఎదిరించి చివరి వరకు, అంతం వరకు సహించిన వారే ధన్యులు. నిల్చున్న వారు పడిపోకుండా చూసుకోమని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మరి మనం అంతం వరకు కూడా దేవుళ్ళు మన యొక్క రక్షణను మరి కోల్పోకుండా మరి రక్షణలో ఎదుగుచూ అనేకుల్ని ఆయన సన్నిధికి నడిపించేటట్లు మరి మనం ప్రార్థన చేద్దాము. ఏదో చిన్న మాటలు దేవుని దయ వల్ల ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.